ప్రైస్ సలహాడ్ ఎవ్రీవన్ ప్రే సహోదరి సహోదరులందరికీ మన ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామంలో ఉన్నతమైన నామంలో శుభాభివందనంలో రాత్రి కాలం అంతా మంచి నిద్రతో దేవుడు దీవించి మనల్ని మరొక రోజులో ప్రవేశపెట్టి మన జీవితానికి మరొక రోజును యాడ్ చేసిన దేవుడికి మనం ఎంతైనా కృతజ్ఞతలు చెల్లించవలసిన బద్దులం ఈ సృష్టి అంతా కూడా దేవాది దేవుడికి కృతజ్ఞతలు తెలుపుచున్నాయట ఆకాశం ఆయన నీతిని వివరిస్తున్నదట భూమి ఆయన జ్ఞానమును బోధిస్తున్నదట అందుకే ప్రభు వారు అంటారు కదా తన బిడ్డలైన ఇస్రాయేల్లో ఆయనకు లోపడినప్పుడు ఆకాశమా వినుము భూమి ఆలకించుము అంటారు నువ్వు నేను మాట విననంత మాత్రాన నష్టపోయేది మనం మాత్రమే అండి దేవాది దేవుని స్థుతించుట మంచిది అంటే స్థుతించకపోవట మంచిది కాదని అర్థం అందుకే ఈ రోజంతా ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా దేవుడు మనల్ని నడిపించినట్లుగా ఆయన మెల్లని స్వరం మనకు వినిపించినట్లుగా ఆయన పాద సన్నిధిని సాగిలపడి ప్రార్థన దూపం వేద్దాం కళ్ళు మూసుకొని చివరి వరకు ఏకీభవించండి స్థుతి స్థుతి స్తోత్రము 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 పరిశుద్ధుడా మహోన్నతుడా మామూలు మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి మీ పాదాలకు వందనాల స్థితులు స్తోత్రములయ్యా అపరంజీ పాదములవాడా అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడా ధవల వర్ణుడా రక్తవర్ణుడా పదివేలలో అతి కాంక్షనీయుడా సమీపించరాని తేజస్సులో నివసించువాడా నిన్న నేడు రేపు మారని దేవ సజీవుడవై మా మధ్యలో సంచారము చేచున్నవాడా మీకు స్తోత్రములు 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 తండ్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామమున ప్రార్థిస్తారో అక్కడ నేనుండి వారి ప్రార్థన ఆలకిస్తానని సెలవిచ్చిన దేవా మా మధ్యన ఉండి మా ప్రార్థన ఆలకిస్తున్నారని మేము విశ్వాసముతో నీకు మొరపెట్టుచుండగా ప్రతి సంఖ్యల నుంచి విడుదలంతా ఇచ్చే ఆశగల ప్రాణంను తృప్తిపరచు దేవా ఈ సన్నిధిని ఎవరెవరు ఏ ఆశతో ఉన్నారు ప్రభు అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులన్నీ గాక ఆర్థికంగా వారు ఒకరికి ఇచ్చువారిగా ఉండదురుగాక పైవాడిగా పిచ్చువారిగా ఉందురు ఉందరుగాక తలగా ఉందరుగాక నీ నామంలో వారు పొందుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి మూయబడిన గర్భములు తెరవబడనుగాక స్వాస్థముతోను బహుమానములతోనూ వారి ఒడి నిండునుగాక వారి ముఖములు సంతోషంతో వెలుగునుగాక తండ్రి వారి దుఃఖము నాట్యముగా గాక నీ నామములో పొందుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అయా నిన్నటి దినమున జరిగినటువంటి ఏ తప్పు మరల రిపీట్ అవ్వకుండా నీ సన్నిధిని ప్రవాహం బలము గాక అయా ఈ అంతట్లో నీ యొక్క కాపుదలంతా ఇచ్చేయండి నీ యొక్క కృపను దా ఇచ్చేయండి మీ దూతలను కావలు ఉంచి కాపడండి మా చుట్టూ మా బిడల చెట్లు మా యొక్క భర్తలు భార్యలు అంటూ నాయన కుటుంబముగా కుటుంబముగా నీకు సమర్పించుకుంటూ విధేయత చూపిస్తున్న బిడ్డలున్నారు సహాయం చేయండి ఈరోజు బయటికి వెళ్ళుచుండగా తండ్రి పనులన్నింటిలోనూ ప్రయాణములన్నింటిలోనూ క్షేమములు దయచేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ఎవరైతే జాబ్ సెర్చింగ్ కొరకు వెళుతున్నారో వారు మంచి జాబ్తో దీవించండి బిజినెస్ ఆపర్చునిటీ కోసం అటువంటి థాట్స్తో ఎవరైతే బయటకు వెళుతున్నారో వారిని బ్లెస్ చేయండి మంచి విజయం వారికి దయచేయండి కోర్టు సమస్యలతో బయటకు వెళున్న వారికి వారి తరపున వేచమాడి న్యాయము తీర్చండి తండ్రి ఇవన్నీ ఎన్ని ప్రమాదములు మా కొరకు పొంచి ఉన్నావో నాకు తెలియదు కానీ తండ్రి నా కంటికి కనపడని నా చుట్టూ ఉన్నటువంటి కంచెను చూడగల నేత్రములు దయచేయండి తండ్రి అని ప్రభా ఎవరు ప్రార్థిస్తున్నారో వారి కనులు తెరవండి తండ్రి ప్రభా మీ కాపుదల లేకుంటే ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా మేము క్షేమంగా ఉండలేమని మరి ప్రాణాత్మ శరీరంలో మీ సన్నిధిని సమర్పించుకుంటున్న ఉన్నారు సహాయం చేయండి తండ్రి జాబ్స్లో ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న వారున్నారు వారి ఆశను తృప్తిపరచండి ఆత్మీయ జీవితంలో ఎదగాలని ఉన్న శోధనలతో పడిపోచున్న ఉన్నారు అటువంటి వారికి ప్రార్థన శక్తిని దయచేయండి పట్టుదల కలిగిన ప్రార్థన చేయండి ఎదురు చూడగల పేషెన్స్ని దయచేయండి నిరీక్షణ దయ తండ్రి ఏవి శ్రేష్టమైనవో ఏవి మాన్యమైనవో ఏవి నీచమైనవో తెలుసుకునే జ్ఞానమును కూడా వారికి దయచేయండి తండ్రి చిన్న బిడ్డలను వృద్ధులను మెదరాలను గర్భవతులను బాలింతలను చడ్డబిడలను ప్రతి ఒక్కరిని మీ పాశానిధ్య సమర్పిస్తున్నాను సహాయం చేసి మీ కృపలో వారిని ఆదుకునండి అనారోగ్యంగా ఉన్న వారందరికీ ఆరోగ్యమును దయచేయండి తండ్రి మా దేశంలో రాష్ట్రములు గ్రామములు అభివృద్ధి చేయండి రైతులను వారి పంట పొలాలను దీవించండి వాతావరణం పరిస్థితుల వల్ల ఎటువంటి నష్టము వాటిల్లకుండా కూడా ప్రభు మీరే వాతావరణాన్ని అనుకూలపరచండి ఈ పండుగ పేరుతో ఎవరికీ అప్పులు అవ్వకూడదు వారి గృహాల సమృద్ధితో మీ యొక్క సంతోషంలో పాల్పంచుకునేందుకు సహాయం చేయండి అనేకులకు సువార్త చెప్పువారిగా ఈ పండుగను ఆశీర్వదించండి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్కల్లో కాచి కాపాడి నడిపించమని ప్రతి కుటుంబమును పేరు నాయన మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ ఆ ఆమెన్ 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 ఆ మేన్ డబ్లిస్ ఎ వండర్ఫుల్ డే